హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది rakhi వ్లాగ్ అండి. అంటే మండే మార్నింగ్ టు నైట్ రొటీన్ని షేర్ చేస్తాను. ఉత్తరప్రదేశ్లో రక్షాబంధన్ చాలా పెద్ద ఫెస్టివల్ అండి. వీళ్ళందరూ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇక్కడ rakhi 2 days celebrate చేసుకుంటారు. ఇక్కడ మేము సండే ఈవినింగ్ టైంలో rakhi తీసుకోవడం కోసం బయటకు వచ్చాము. ఇక్కడ ఏ సెలబ్రేషన్ అయినా సరే వీళ్ళకి ఫస్ట్ స్వీట్స్ ఉండాలండి. రాఖీకి కానివ్వండి, దివాళీ, హోలీ, ఏ సెలబ్రేషన్ అయినా సరే ఫస్ట్ స్వీట్స్ తీసుకుంటారు. మేము కూడా ఇక్కడ సాత్విక్కి మోతీచూర్ లడ్డు అంటే చాలా ఇష్టం. సో లడ్డూలు తీసుకోవడానికి అయితే వచ్చాము. ఇక్కడ స్వీట్స్ చాలా బాగుంటాయండి, చాలా ఫేమస్. స్వచ్ఛమైన నెయ్యితో వెన్నతో తయారు చేసిన స్వీట్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ రాఖీలు తీసుకోవడం కోసం నేను మా హస్బెండ్ మాత్రమే బయటకు వచ్చామండి. సాహితీ, సాత్విక్ ఇద్దరు కాలనీలో ఒక అబ్బాయిది బర్త్డే పార్టీ ఉంది, అక్కడికి వెళ్ళారు. నేను షాప్కి వస్తున్నప్పుడు సాత్విక్ అక్కకి డాల్ తీసుకో అమ్మా, నేను గిఫ్ట్ ఇస్తాను అని నా చెవిలో చెప్పాడు. అందుకని షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ నాకు డాల్స్ అవి పెద్దగా ఏం నచ్చలేదు. సాహితమ్మ దగ్గర ఉన్న డాల్సే ఉన్నాయి. సో అందుకని వాళ్ళిద్దరికీ ఉపయోగపడేది ఏదైనా తీసుకుందాము అని వాళ్ళు పెన్సిల్ అవి పెట్టుకోవడం కోసం బాక్సులు తీసుకున్నాను నేను. మా హస్బెండ్ కూడా సాహితీ, సాత్విక్ ఇద్దరికి గిఫ్ట్లు తీసుకున్నారండి. ఆయన ఏం తీసుకున్నారు అనేది తెలియాలి అంటే వీడియో లాస్ట్ వరకు చూడాలి. ఇంక ఇక్కడ ఏ ఫెస్టివల్ అయినా సరే రోడ్డు పక్కన మనకి స్వీట్ షాప్లే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయండి. ఇక్కడ ఫెస్టివల్ ఏదైనా ఫెస్టివల్ ఉంది అంటే 2 డేస్ ముందు నుంచే రోడ్డు పక్కన అంతా కూడా స్వీట్ షాప్స్ పెట్టేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఏ ఫెస్టివల్ అయినా సరే స్వీట్స్ ఒకరినొకరు ఇచ్చుకుంటారనమాట. అందుకని ఎక్కువగా స్వీట్ షాపులు మనకి కనిపిస్తూ ఉంటాయి ఫెస్టివల్స్ టైంలో. ఇంక ఇది మండే మార్నింగ్. సో మండే పిల్లలకి హస్బెండ్కి కూడా హాలిడే కాబట్టి మార్నింగ్ లేవడం కొంచెం లేట్ అయిపోయింది. ఇక్కడ మా సాత్విక్ బంగారం పార్క్లోకి వెళ్ళి పువ్వులన్నీ కోసుకొస్తున్నాడు దేవుని దగ్గర పెట్టడం కోసం. మా కింద పార్క్లో చాలా రకాల పువ్వులు ఉంటాయండి. ఇప్పుడు వర్షాలు కూడా బాగా పడుతున్నాయి కదా, సో పువ్వులన్నీ కూడా బాగా పూస్తున్నాయి అన్నమాట. దేవుని దగ్గర పువ్వులకి లోటే లేదు. పూజ చేయకపోయినా సరే ప్రతిరోజు ఇంకా దేవుని దగ్గర అలా నిండుగా పువ్వులు అయితే పెడుతూ ఉంటాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి దోశలు వేశాను. దోశలోకి పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. మా హస్బెండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆఫీస్లో ఏదో కొంచెం వర్క్ ఉంది చూసుకుని వస్తాను అన్నారు. ఇంకా మా సాత్విక్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసాడు. కానీ మా సాహితమ్మ ఎందుకో మార్నింగ్ లేచిన దగ్గర నుంచి కొంచెం డల్గా ఉంది. అందుకని నేనే ఇక్కడ దోశలు తినిపిస్తున్నాను. ఇంకా వీళ్ళిద్దరూ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వాళ్ళిద్దరికీ స్నానం చేయించి రెడీ చేసేసాను. మార్నింగ్ టైంలోనే rakhi కట్టించేద్దామని అనుకున్నాను, కానీ ఫోన్లో టీవీలో వస్తుంది కదండి, rakhi మార్నింగ్ టైంలో కట్టుకోకూడదు, మంచి గడియలు కాదు, 1 దాటిన తర్వాత కట్టుకుంటే అదంతా కూడా శుభ సమయం అని ఇట్లా వీడియోస్ చూశాను. ఇది వరకు మనం ఈ మంచి గడియలు ఇవన్నీ కూడా ఏమీ చూసుకునే వాళ్ళం కాదు కదండి. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నదమ్ములకి రాఖీలు కట్టేసేవాళ్ళం. ఇంకా ఈ సోషల్ మీడియా పుణ్యమా అని ఇప్పుడు కట్టుకోకూడదు, ఇది మంచి గడియ కాదు, ఈ టైంలో కట్టుకోవాలి అని వీడియోస్ వస్తున్నాయి కదా. మన గురించి మనం ఏం పెద్దగా పట్టించుకోము, కానీ పిల్లల విషయంలో అన్నీ మంచిగా ఉండాలి అనుకుంటాం కదండి. ఇంకా మార్నింగ్ టైంలో మంచిది కాదు అన్నారు కదా, అందుకని ఇంకా ఆఫ్టర్నూన్ టైంలోనే నేను rakhi అయితే కట్టించాను. ఇంకా ఈరోజు లంచ్లోకి పప్పు టమాటో ప్రిపేర్ చేస్తున్నాను. కందిపప్పు కడిగేసి అందులోనే టమాటో, పచ్చిమిర్చి, పసుపు, వాటర్ కూడా వేసేసి కుక్కర్ పెట్టేశాను. ఇంకా ఈరోజు ఏదో ఒక స్వీట్ తయారు చేయాలి అనిపించింది. గులాబ్ జామ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లో గులాబ్ జామ్ ప్రిపేర్ చేసి చాలా రోజులైంది. సో రాత్రి రాఖీలు తీసుకోవడానికి వెళ్ళాం కదండి, ఇంకా వచ్చేటప్పుడు గులాబ్ జామ్ ప్యాకెట్ కూడా తీసుకొచ్చాను. ఇక్కడ మన సైడ్ దొరికే ఎంటీఆర్, ఆశీర్వాద్ గులాబ్ జామ్ ప్యాకెట్స్ ఏమీ దొరకవండి. ఝాన్సీలో అవైలబుల్ ఉంటాయేమో నాకు తెలియదు, మేముండే ఏరియాలో అయితే ఉండవు. ఇక్కడ ఉండే లోకల్ బ్రాండ్సే ఉంటాయి. అయితే ఇవి ఎంటీఆర్ గులాబ్ జామ్స్ అవి వచ్చినంత పర్ఫెక్ట్గా అయితే ఎప్పుడూ నాకు రాలేదండి. నేను ఎప్పుడు తయారు చేసినా సరే అవి చాలా సాఫ్ట్గా అయిపోయి నేను తీసి బౌల్లోకి వేసే లోపే అవి మెత్తగా అయిపోయి పాకంలో కలిసిపోతూ ఉంటాయి అన్నమాట. కానీ టేస్ట్ మాత్రం బాగానే ఉంటాయి. ఎక్కువగా ఏం ప్రిపేర్ చేయట్లేదు, కొంచెం పిండి మాత్రమే తీసుకున్నాను. ఆల్రెడీ బయట నుంచి స్వీట్స్ తీసుకొచ్చాము కదా, ఇంక ఇంట్లో ఫెస్టివల్ కదా ఏదో ఒక స్వీట్ చేసుకోవాలి అన్నట్టు కొంచెం మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ఒక పక్కన పంచదార పాకం కూడా రెడీ చేసుకుంటున్నాను. మనం గులాబ్ జామ్ పిండి నార్మల్గా చల్లటి వాటర్తోనే మిక్స్ చేసేస్తూ ఉంటాం కదండి. అయితే ఈ పౌడర్ అయితే హాట్ వాటర్తో మిక్స్ చేసుకోవాలి. ప్యాకెట్ పైన రాసి ఉంటుంది. హాట్ వాటర్తో మిక్స్ చేస్తున్నాను నేను ఇక్కడ. నేను ఒకసారి నార్మల్ వాటర్తోనే మిక్స్ చేసి వేసేసానండి. అలా వేస్తే లోపల కొంచెం ఉడకకుండా గట్టిగా ఉండిపోయిందనమాట. ఇంక అప్పటి నుంచి కొంచెం హాట్ వాటర్ వేసి మిక్స్ చేస్తున్నాను. ఈ విధంగా కొంచెం కొంచెం హాట్ వాటర్ వేస్తూ పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలాగా చేసి ఆయిల్లో కానీ ఘీలో కానీ ఫ్రై చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్లో వేసుకోవడమే. ప్రాసెస్ మీ అందరికీ తెలుసు కదండి, అందుకని ఇంకంత క్లియర్గా అయితే చూపించట్లేదు. నాకు చిన్నప్పటి నుంచి కూడా rakhi పౌర్ణమి అంటే చాలా ఇష్టమండి. rakhi పౌర్ణమి ఎప్పుడెప్పుడు వస్తుందా, అన్నయ్యలిద్దరికీ ఎప్పుడెప్పుడు rakhi కడతానా అని ఎదురు చూస్తూ ఉండేదాన్ని. నా మ్యారేజ్ కూడా rakhi పౌర్ణమి రోజునే అయ్యిందండి. ఆగస్టు 5 అప్పుడు rakhi పౌర్ణమి అనమాట. ఇంకా నా కజిన్స్ అందరూ కూడా మా ఇంట్లోనే ఉన్నారు. ఇంకా అన్నయ్య వాళ్ళకి అందరికీ కూర్చోబెట్టి rakhi కట్టాను. అందరికీ కలిపి rakhi కట్టడం అదే లాస్ట్ టైం అండి. ఇంకా తర్వాత నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఈ విధంగా దూరంగా వచ్చేయడం, వాళ్ళందరినీ కూడా నేను చాలా మిస్ అవుతూ ఉంటాను. ఇంక ఇప్పుడు rakhi 2 days ఉంది అనగా చాలా బాధ వచ్చేస్తూ ఉంటుందండి. ఆంధ్రాలో ఉండుంటే గనక ఎక్కడున్నా సరే అన్నయ్య వాళ్ళకి rakhi కట్టడానికి వెళ్ళేదాన్ని కదా. సో దూరంగా ఉండటం వల్ల వెళ్ళలేకపోతున్నాను అని చాలా బాధపడుతూ ఉంటాను.
నాకు మ్యారేజ్ అయిన తర్వాత 2-3 సార్లు మాత్రమే అన్నయ్య వాళ్ళకి rakhi కట్టగలిగానండి. తర్వాత ఎప్పుడు కూడా నాకు అన్నయ్య వాళ్ళకి rakhi కట్టే అవకాశమే రాలేదు. ఎందుకంటే ఈ విధంగా దూరంగా ఉండటం వల్ల. అదే ఆంధ్రాలో ఎక్కడైనా ఉండుంటే కనుక అన్నయ్య వాళ్ళకి rakhi కట్టడానికి ఖచ్చితంగా వెళ్ళుండేదాన్ని కదా అని అనిపిస్తూ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ నేను వాళ్ళకి rakhi పంపిస్తాను. పంపించినా సరే వెళ్ళి కట్టడం అనేది వేరు కదండి. అన్నయ్య వాళ్ళు కూడా నా rakhi కోసం ఎదురు చూస్తూ ఉంటారు. 2 రోజుల ముందు నుంచే rakhi పంపించావా అమ్మ, వచ్చిందా వస్తుందా అని అడుగుతూ ఉంటారు. నేను పంపించిన rakhi ఫస్ట్ వాళ్ళిద్దరు కట్టుకున్న తర్వాత మిగిలిన వాళ్ళ చేత rakhi కట్టించుకుంటూ ఉంటారు. నేను అన్నయ్య వాళ్ళకి rakhi కట్టి 4 to 5 years అయిపోతుందండి. నెక్స్ట్ ఇయర్ నుంచి ఎవ్రీ ఇయర్ అన్నయ్య వాళ్ళకి rakhi కట్టాలి, అందరికీ దగ్గరలో ఉండాలి అని అనుకుంటున్నాను. ఏమవుతుందో చూడాలి. ఆంధ్రాలో ఉంటే గనక ఈ rakhi మాకు చాలా పెద్ద ఫెస్టివల్ అండి. సాత్విక్కి 4 అక్కా చెల్లెళ్ళు ఉన్నారు, మీకు తెలుసు కదండి. మా తోటి కోడలికి 3 ఆడపిల్లలు. ఇంకా వాళ్ళందరూ సాత్విక్కి rakhi కట్టడానికి వచ్చేవారు. ఇల్లంతా కూడా చాలా సందడిగా ఉండేది. ఇంకా నేను మా అన్నయ్యలకి రాఖీలు కట్టడానికి వెళ్ళేదాన్ని. మా వదినల చేత రాఖీలు కట్టించుకోవడానికి వాళ్ళ అన్నయ్యలు తమ్ముళ్ళు వచ్చేవారు. ఇంకా నా మేనకోడలు, మేనల్లుడు, సాహితి, సాత్విక్ అందరూ కూడా రాఖీలు కట్టుకుంటూ ఇల్లంతా కూడా చాలా సందడిగా ఉండేది. ఇంకెక్కడైతే మా సాహితీ సాత్విక్ మాత్రమే రాఖీలు కట్టుకుంటారు. చాలా సింపుల్గా మేము ఈ రాఖీని సెలబ్రేట్ చేసుకుంటాము. సాహితీ సాత్విక్ ఫస్ట్ టైం rakhi కట్టుకున్నప్పుడు వెండి rakhi కట్టించానండి. ఇవి ఫస్ట్ rakhi ఫొటోస్ అన్నమాట. అప్పుడు వెండి rakhi కట్టించాను. సాత్విక్ గోల్డ్ వెంకటేశ్వర స్వామి లాకెట్ వాళ్ళ అక్కకి గిఫ్ట్గా ఇచ్చాడు. వాళ్ళకి ఫస్ట్ rakhi ఎప్పుడు కూడా ఒక మెమరీ లాగా ఉండాలని అలా చేశాను. ఇంక ఇది థర్డ్ rakhi celebration అనమాట. సో మూడోసారి rakhi కట్టుకున్నప్పుడు ఇది లాస్ట్ టైం, అంటే last year rakhi celebration photos. ఇదివరకు సాహితమ్మకి ఈ rakhi ముడి వేయటం వచ్చేది కాదండి. సాహితమ్మ rakhi పట్టుకుంటే నేను ముడులు వేసేదాన్ని. ఇప్పుడు నువ్వు దగ్గరికి రావద్దమ్మా, నువ్వు పట్టుకోకు, నేను వేసేస్తాను ముడే అంటుంది. మా సాహితమ్మ కొంచెం పెద్దదైపోయింది అనిపించింది నాకు. ఆడపిల్లకి అన్నదమ్ములు ఒక ధైర్యం అండి. కష్టాల్లో ముందుగా గుర్తొచ్చేది అన్నదమ్ములు మాత్రమే. ఏ ఆడబిడ్డ అయినా సరే పుట్టింటి నుంచి విలువైన కానుకలు, వస్తువులు, ఆస్తులు, అంతస్తులు ఏవి కూడా కోరుకోదండి. నీకు కష్టాల్లో మేమున్నామమ్మా అనే ఒక్క మాట, ఆప్యాయంగా ఒక పలకరింపు, ఇవే ఏ ఆడపిల్ల అయినా సరే పుట్టింటి నుంచి కోరుకుంటుంది. నాకే కష్టం వచ్చినా నా అన్నదమ్ములు నా వెనక ఉన్నారు అనే ధైర్యాన్ని మీ ఇంటి ఆడపిల్లకి మీరు ఇవ్వగలగాలి. ఇప్పుడు బయట పరిస్థితులు ఏవి కూడా బాగాలేదండి. మనం ఎప్పుడు చూడనివి చూస్తున్నాము, వినకూడనివి వింటున్నాము. ఒక ఆడపిల్ల ధైర్యంగా ముందుకు అడుగు వేయాలి అంటే ఒక రక్షణ కవచంలాగా తన అన్నదమ్ములు ఎప్పుడు కూడా తన వెంట ఉండాలి. నా అన్నదమ్ములు నా వెనక ఉన్నారు అనే ధైర్యంతో ఆడపిల్ల ముందుకు వెళ్ళగలగాలి. ఆ ధైర్యాన్ని అన్నదమ్ములు తన ఆడబిడ్డకి ఇవ్వగలగాలండి. అప్పుడే నిజమైన rakhi అని నేను అనుకుంటున్నాను. మీరేమంటారు? తప్పకుండా కింద కామెంట్ చేసి చెప్పండి.
ఇంకెక్కడ మా సాత్విక్ పెద్దయ్యి వాడంతట వాడు వాళ్ళ అక్కకి గిఫ్ట్ ఇచ్చే వరకు వాళ్ళిద్దరికీ మేమే గిఫ్ట్లు ఇవ్వాలి కదండి. సాహితమ్మకి మాత్రమే ఇస్తే సాత్విక్ డల్ అయిపోతాడు కదా, అందుకని ఎవ్రీ ఇయర్ వాళ్ళ డాడీ ఇద్దరికి చెరొక గిఫ్ట్ తీసుకొస్తూ ఉంటారు. ఈ ఇయర్ అయితే నేను కూడా వాళ్ళిద్దరికీ తీసుకున్నాను అనమాట. ఈ బాక్సులు తీసుకున్నాను నేను. వాళ్ళ డాడీ కూడా గిఫ్ట్ ఇచ్చారు వాళ్ళకి. అండ్ లాస్ట్లో చూపిస్తాను వాళ్ళ డాడీ ఏమి ఇచ్చారు అనేది. ఇంకా రాఖీలు కట్టుకున్న తర్వాత కొన్ని ఫొటోస్ తీసుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో భోజనం చేసేసి బయటికి వెళ్తున్నామండి. మార్నింగ్ నుంచి బాగా ఎండ ఉంది. మేము బయటికి వెళ్ళే టైంకి వర్షం స్టార్ట్ అయింది. ఫుల్గా మబ్బు పట్టేసి ఉంది. మానేద్దాం అని అనుకున్నాము, కానీ మేము టెంపుల్కి వెళ్తున్నామండి. టెంపుల్కి వెళ్దామని అనుకున్న తర్వాత మానేయడం ఎందుకులే, వర్షం పెద్దగా రాదులే అన్నట్టు స్టార్ట్ అయిపోయాము. వెళ్ళేటప్పుడు చాలా బాగా వెళ్ళిపోయామండి. లైట్గా వర్షం పడుతూ క్లైమేట్ చాలా కూల్గా ఉంది, ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోయాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి తిరిగి రావడానికి కొంచెం ఇబ్బంది పడ్డాము. అప్పుడు అనిపించింది అనమాట, ఎందుకు వెళ్ళామా, ఇంట్లోనే ఉంటే అయిపోయేది అని అనిపించింది. వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీలో కొంతమంది అడుగుతున్నారు కదండి, ఉత్తరప్రదేశ్లో మీరుండే ఏరియాలో ప్రసిద్ధమైన ప్లేసెస్, టెంపుల్స్ ఏమైనా ఉంటే చూపించండి అని. ఉత్తరప్రదేశ్లో మేముండే ఏరియాలో మాకు చాలా దగ్గరలో ఓర్చా అనే ఒక గ్రామం ఉందండి. అక్కడ చాలా ప్రసిద్ధమైన పురాతనమైన రామ మందిరం ఉంది. ఇప్పుడు మనం వచ్చిన ఈ ప్లేస్ శ్రీరాముడు నడయాడిన పుణ్యభూమి అండి. ఇక్కడ రాజుగారిని కలవడానికి శ్రీరాముడు తరచూ ఇక్కడికి వస్తూ ఉండేవారు అని కథలు ఉన్నాయండి. అవన్నీ మీకు చెప్తూ ఈ టెంపుల్ని పూర్తిగా నీట్గా ఎక్స్ప్లోర్ చేసి చూపిందాము అని అనుకున్నాను. కానీ మేము ఈ టెంపుల్ దగ్గరికి వచ్చేటప్పటికి వర్షం చాలా ఎక్కువైపోయిందండి. నాకు అంతగా వీడియో తీయడానికి కుదరలేదు. ఉత్తరప్రదేశ్లో మనం ఏ దేవస్థానానికి వెళ్ళినా సరే దేవస్థానం 2 కిలోమీటర్ల ముందు నుంచి దేవస్థానం వరకు కూడా, లోపలి వరకు కూడా మనకి స్వీట్ షాప్లే ఉంటాయండి. ఎందుకంటే ఇక్కడ దేవుడికి నైవేద్యంగా మనమైతే కొబ్బరికాయలు, పూలు, పళ్ళు ఇవి తీసుకువెళ్తూ ఉంటాం కదండి మన సైడ్ అయితే. ఇక్కడైతే లోపలికి నైవేద్యంగా మనం స్వీట్స్ తీసుకువెళ్ళాలన్నమాట. అందులోనూ శ్రీరాముడికి పాలతో చేసిన స్వీట్స్ అంటే చాలా ఇష్టం అంటండి. ఇంకా ఖచ్చితంగా లోపలికి ఎవరు వెళ్తున్నా సరే స్వీట్స్ తీసుకుని వెళ్తారు. మనం ఉత్తరప్రదేశ్లో ఎక్కడికి వెళ్ళినా సరే, కాశీకి వెళ్ళినా, అయోధ్యకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా బయట మనకి స్వీట్సే ఉంటాయండి. పూలు పళ్ళు ఎవరు పెద్దగా అమ్మరు. ఖచ్చితంగా దేవస్థానం లోపలికి మనం నైవేద్యంగా స్వీట్సే తీసుకువెళ్ళాలి. ఇంకా ఈ ఓర్చాలో దొరికే స్వీట్స్ అన్నీ కూడా చాలా ఫ్రెష్గా, చాలా టేస్టీగా ఉంటాయండి. నేను ఎప్పుడు ఈ టెంపుల్ దగ్గరికి వచ్చినా స్వీట్స్ తీసుకువెళ్తూ ఉంటాను. ముఖ్యంగా పాలకోవా చాలా బాగుంటుంది ఇక్కడ.
ఇప్పుడు మనం వచ్చిన ఈ దేవస్థానం ఉన్నది ఉత్తరప్రదేశ్లో కాదండి, మధ్యప్రదేశ్లో. మేము ఉత్తరప్రదేశ్కి మధ్యప్రదేశ్కి బోర్డర్లో ఉంటాము. ఒక వీధిలోకి వెళ్తే welcome to Madhya Pradesh అని ఫోన్లో మెసేజ్ వస్తూ ఉంటుంది. వేరొక వీధిలోకి వెళ్తే welcome to Uttar Pradesh అని మెసేజ్ వస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం వచ్చింది మధ్యప్రదేశ్ అండి. మధ్యప్రదేశ్లో ఓర్చా అనే ఒక ఊరండి. ఇక్కడ శ్రీరాముడి ప్రసిద్ధమైన పురాతనమైన దేవస్థానం ఉంది. మీరు చూస్తున్నారు కదా, సో అదే దేవస్థానం. మేము ఆఫ్టర్నూన్ టైంలో వచ్చాము కదండి. ఇప్పుడు టైం 2:30 అవుతుంది. టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉంది, లోపలికి వెళ్ళనివ్వట్లేదు. ఈవినింగ్ టైంలో మళ్ళీ ఓపెన్ చేస్తారంటండి. ఇంకా ఆ టెంపుల్ సింహద్వారం దగ్గర అక్కడే మేము తీసుకువెళ్ళిన స్వీట్స్ అవి పెట్టేసి నమస్కారం చేసుకున్నాము. ఇక్కడ పౌర్ణమికి అమావాస్యకి పూజలు బాగా చేస్తారండి. మార్నింగ్ టైంలో కానీ లేదంటే ఈవినింగ్ టైంలో కానీ వస్తే చాలా బాగుంటుంది. అందులోని ఈరోజు rakhi పౌర్ణమి కదండి, చాలామంది ఆ రామయ్య తండ్రికి రాఖీలు కూడా సమర్పిస్తూ ఉంటారు. ఈ టెంపుల్కి నేను చాలాసార్లు వచ్చానండి. ఈ ఊర్లో ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రాలు ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఈ పక్కనే ఆంజనేయ స్వామి దేవస్థానం ఉంటుందండి, చాలా బాగుంటుంది. అలాగే మ్యూజియం కూడా కొత్తగా కట్టారు, అది కూడా చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ బయట అంటే ఆపోజిట్లో రాజుగారి కోట ఉంటుందండి, అది కూడా బాగుంటుందన్నమాట. అవన్నీ మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపించాలి అని అనుకున్నాను. ఇక్కడ దర్శనం చేసుకుని స్టార్ట్ అయ్యేటప్పటికే వర్షం చాలా ఎక్కువైపోయిందండి. ఇంక నేనేవి కూడా వీడియోస్ తీయలేకపోయాను. మరొక్కసారి వచ్చి ఈ టెంపుల్ చుట్టుపక్కల ఉండేవన్నీ కూడా మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. టెంపుల్ లోపలికైతే మనం ఫోన్ తీసుకువెళ్ళకూడదండి, టెంపుల్ బయటే పెట్టేసి వెళ్ళాలి. ఇంకా ఈ బయట అంతా కూడా మనం ఫొటోస్ వీడియోస్ లాంటివి తీసుకోవచ్చు. ఈ టెంపుల్కి రైట్ సైడ్లో ఆంజనేయ స్వామి దేవస్థానం ఉంటుందండి. మీరు చూస్తున్నారు కదా, అదే ఆంజనేయ స్వామి దేవస్థానం. ఆ పక్కనే మ్యూజియం కూడా ఉంటుందండి, అది కొత్తగా కట్టారు, అది కూడా చాలా బాగుంటుందన్నమాట. ఆంజనేయ స్వామి దేవస్థానం లోపల కూడా చాలా బాగుంటుంది, అక్కడంతా కూడా మనం వీడియోస్ తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. ఇంకా చూసారు కదా, వర్షం చాలా గట్టిగా వచ్చేసింది అనమాట. ఒక షాప్ దగ్గర అలా నుంచుని పోయాము, ఒక 15 మినిట్స్ పైనే నుంచున్నామండి. ఇంకా వర్షం తగ్గేలాగా లేదు అని ఇంకా కార్నే లోపలికి వచ్చామని ఇంక ఇక్కడి నుంచి అయితే బయటికి వెళ్ళిపోయాము. ఈ టెంపుల్ చాలా పెద్ద టెంపుల్ అండి. లోపల షాపింగ్ చేయడానికి చాలా షాప్స్ అవి ఉంటాయి. ఇంక ఇక్కడ ఓర్చా శ్రీరాముడి విగ్రహాలండి. లోపల టెంపుల్ లోపల శ్రీరాముల వారు మనకి ఆ విధంగా దర్శనమిస్తారు, కూర్చుని దర్శనమిస్తారండి. శ్రీరాముల వారు కూర్చుని దర్శనమిచ్చే ఏకైక దేవస్థానం ఈ ఓర్చా దేవస్థానం అండి. ప్రతి దేవస్థానంలోని శ్రీరాముల వారు మనకి నుంచునే కనిపిస్తూ ఉంటారు కదా, సీతాదేవి లక్ష్మణుడితో కలిసి నుంచునే ఉంటారు. కానీ ఈ దేవస్థానంలో మాత్రం శ్రీరాముల వారు మనకి కూర్చుని దర్శనమిస్తారండి. అదొక ప్రత్యేకమైన విశేషం అనమాట ఈ దేవస్థానానికి. ఈ దేవస్థానానికి ఇంకా చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి, అవన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కార్ కొంచెం లోపలికి వచ్చింది, ఇంకా కార్ ఎక్కేసి కూర్చున్నాము. చూసారు కదండి, రోడ్లన్నీ కూడా వాటర్తో నిండిపోయాయి. అంత పెద్ద వర్షం పడిందనమాట, చాలా భారీ వర్షం అయితే పడింది. ఇంకా ఈ దేవస్థానానికి చాలా దగ్గరలో బేత్వా రివర్ అని ఉంటుందండి. ఇది ఒక నది అన్నమాట. మీకు అక్కడ దేవస్థానాలు అవన్నీ కూడా కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా చాలా పురాతనమైన ప్రసిద్ధమైన దేవస్థానాలండి. అక్కడ మహాలక్ష్మి ఆలయం, శివాలయం ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఆ నది ఒడ్డున బయట లొకేషన్ చాలా బాగుంటుంది. అక్కడ చాలా సినిమా షూటింగ్లు అవి కూడా జరుగుతూ ఉంటాయండి. ఆ రివర్ దగ్గర మనకి బోటింగ్ కూడా ఉంటుందండి. ఇంకా అటు సైడ్ వెళ్తే మంచి మంచి రిసార్ట్స్, హోటల్స్ చాలా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా ఫారినర్స్ ఉంటారండి. ఈ టెంపుల్ని చూడడం కోసం ఎక్కువగా ఫారినర్స్ వస్తారు. వాళ్ళ కోసం అక్కడ మంచి మంచి రిసార్ట్స్, హోటల్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇంకా మేము వెళ్ళే దారిలో వేడివేడిగా మొక్కజొన్న కండెలు కనిపించాయి. ఇంకా బయట వర్షం పడుతుంది కదండి, వేడివేడిగా మొక్కజొన్న పొత్తులు తింటూ ఇంకా స్టార్ట్ అయ్యాము. మేము ఉండే ఏరియా నుంచి షార్ట్ కట్లో చిన్న చిన్న విలేజెస్ నుంచి వచ్చామండి. ఝాన్సీ నుంచి తిరిగి రావాలి అంటే దగ్గర దగ్గర 2 to 3 hours పట్టేస్తుంది. ఇప్పుడు ట్రాఫిక్ అవి ఎక్కువ ఉంటాయి కదండి, ఇప్పుడు ఫెస్టివల్ టైంలో ట్రాఫిక్ అవి ఎక్కువ ఉంటాయి కదా. ఝాన్సీ నుంచి తిరిగి రావాలి అంటే ఒక 4 అవర్స్ వరకు టైం పట్టేస్తుంది. అందుకని మేము చిన్న చిన్న విలేజెస్లోంచి షార్ట్ కట్స్లో వచ్చాము. ఈ విధంగా విలేజెస్ నుంచి షార్ట్ కట్స్లో వెళ్తే కనుక ఒక 30-40 మినిట్స్లో ఇంటి దగ్గరికి వెళ్ళిపోతాము. ఇంకెక్కడ సాహితీ, సాత్విక్ ఇద్దరు పడుకున్నారు. సాత్విక్ అయితే ఫ్రంట్ సైడ్ సీట్లో పడుకున్నాడండి, పడిపోతాడేమో అని వాళ్ళ డాడీ పట్టుకున్నారు. ఇంకా సాహితమ్మ అయితే నా ఒళ్ళో పడుకుంది. ఇంక నేను ఇంటికి ఎటువంటి ఆటంకం లేకుండా వెళ్ళిపోవాలి రామయ్య తండ్రి అని నమస్కారం చేసుకుంటున్నానండి. ఈలోపు ఒక చిన్న ఆటంకం అయితే వచ్చేసింది. మేము వచ్చింది విలేజెస్లో నుంచి కదండి, ఇంకా భారీ వర్షం అయితే పడింది కదా. ఒక చిన్న వంతెన ఉందండి. ఇంకా వాటర్ ఆ వంతెన పైనుంచి చాలా ఎక్కువ ఫ్లో అయిపోతుంది అనమాట. ఎక్కువగా వంతెన పైనుంచి పొంగి పొర్లుతుంది. ఇంకా వెహికల్స్ని వాటిని వెళ్ళనివ్వట్లేదు, ఆపేశారు. ఇంకా మళ్ళీ ఝాన్సీ నుంచి తిరిగి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఒక 3 to 4 hours అయితే పట్టేస్తుంది. ఇంకా ఏమైనా షార్ట్ కట్స్ ఉన్నాయేమో అని వెనక్కి వెళ్ళిపోయి అక్కడ షాప్స్ అవి ఉంటే అడిగాము. ఇంకా షార్ట్ కట్స్ ఏమీ లేవు, ఇటే వెళ్ళాలి అన్నారు. ఇంకా మళ్ళీ వెనక్కి వచ్చి ఒక 1 or 2 hours పడుతుంది వెయిట్ చేయమన్నారండి. అదంతా క్లీన్ అయ్యే వరకు వెయిట్ చేయమన్నారు. ఇంకా ఒక 1-1.5 అవర్ వరకు వెయిట్ చేసాము. వెయిట్ చేసిన తర్వాత పెద్ద పెద్ద వెహికల్స్ని మాత్రమే వెళ్ళనిచ్చారు. మోటార్ బైక్స్ అవి ఏమీ వెళ్ళనివ్వట్లేదు. ఇంకా ఆ విధంగా అయితే వెళ్ళాం. చూసారు కదండి మీరు ఆ వాటర్ ఫ్లో ఎలా ఉందో. నాకైతే చాలా భయం వేసింది. ఈ విధంగా వర్షాలు పడినప్పుడు పిల్లలతో అస్సలు బయటకు రాకూడదు అని అనిపించిందండి. సో వాగు చూసారా ఎంత ఎలా పొంగుతుందో.
ఇంకా ట్రాఫిక్ అయితే చాలా దూరం నిలిచిపోయిందనమాట. ఇంకా నాకు హైవే కనిపించేంత వరకు కూడా ప్రశాంతంగా లేదండి. ఈ విలేజెస్ అన్నీ కూడా దాటుకుని వెళ్తున్నంతసేపు భయంగానే అనిపించింది. ఇంటి దగ్గరే ఉండాల్సింది, ఎందుకు వచ్చామా అనిపించిందండి ఒక్క క్షణం. ఇంకా మా హస్బెండ్ అయితే అప్పుడప్పుడు ఇటువంటివి కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి, గుర్తుంటాయి అని అంటున్నారు. చాలా సేఫ్గా అయితే ఈ వాగు దాటేసామండి. ఈ వాగు దాటితే మనకి ఇంటికి వెళ్ళడానికి 15 to 20 minutes మాత్రమే పడుతుంది. అందుకనే 1 అవర్ అయినా 2 అవర్స్ అయినా సరే ఇక్కడే వెయిట్ చేద్దాం అన్నట్టు వెయిట్ చేసాము. ఇంకా హైవే మీదకి అయితే వచ్చేసామండి. అండ్ అప్పుడు నాకు మనసు ప్రశాంతంగా అనిపించింది. ఇంకా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత చాలా నీరసం వచ్చేసింది, చాలా హెడేక్ వచ్చేసింది అనమాట నాకు ఈ జర్నీ వల్ల. ఇంకా వేడివేడిగా ఒక కాఫీ అయితే పెట్టుకుని తాగాము. ఇంటికి వచ్చిన తర్వాత సాహితీ, సాత్విక్ ఇద్దరికి వాళ్ళ డాడీ rakhi గిఫ్ట్లు అయితే ఇచ్చారండి. వాళ్ళిద్దరి కోసం స్టడీ టేబుల్స్ తీసుకొచ్చారు. వాళ్ళిద్దరికీ ఈ గిఫ్ట్లు కూడా చాలా బాగా నచ్చాయండి. వాళ్ళిద్దరూ అయితే ఫుల్ హ్యాపీ. ఇంకా వాటిపైనే భోజనం చేయడం, వాటిపైనే బుక్స్ పెట్టుకుని చదువుకోవడం ఇవన్నీ చేస్తున్నారు. ఇంకా ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.